బిల్డింగ్ లీజ్ వ్యవహారంలో వ్యక్తిని కిడ్నాప్ చేసిన కేసులో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు. కేసు వివరాలు వెల్లడించిన అదనపు S P crime P Srinivasarao. Building lease వ్యవహారంలో శ్రీకాకుళంలో తలెత్తిన ఆర్థిక వివాదం నేపథ్యంలో పలాస పట్టణానికి చెందిన వైసీరాజు లక్ష్మీనారాయణరాజు అనే వ్యక్తి బలవంతంగా కారులో ఎక్కించుకుని దాడి చేసి బెదిరించి అనంతరం వదిలిపెట్టిన ఘటనలో పాల్పడిన ముగ్గురు నిందితులను కాశీబుగ్గ పోలీసు వారు అరెస్ట్ చేసి అతని వివరాలు వివరించారు. ఎస్పీ క్రైమ్ పి శ్రీనివాసరావు గురువారం ఉదయం కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన పత్రికా సమావేశంలో వివరాలు వెల్లడించారు. ఈ కేసు దర్యాప్తును జిల్లా S P Shri K V Maheshwar Reddy I P S ఆదేశాల మేరకు అదనపు S P P Srinivasarao, Kasibugga incharge D S P S D P O Tekkali D Lakshmanarao, Kasibugga incharge P Suryanarayana, S I R Narasimhamurthy ఆధ్వర్యంలో కొనసాగించారు.
కంప్లైంట్ చేస్తే అతని ఫోన్ నెంబర్ అది తీసుకొని కాంటాక్ట్ చేస్తే ఆ తర్వాత అతన్ని ఆమదాల వలస వరకు తీసుకెళ్ళి తిరిగి నర్సంపేటలో వదిలిపెట్టడం జరిగింది. అయితే ఈ కేసుకి కారణాలు ఏంటంటే, ఒక పుట్నూరు వేణుగోపాలరావు అన్న అతను ఈ కంప్లైంట్ తాలూకు హౌస్ ఆమదాల వలసలో ఉన్నటువంటి హౌస్ని రెండు వేల పంతొమ్మిదిలో ఆరు లక్షల యాభై వేలు పెట్టి అగ్రిమెంట్ చేసుకున్నారు రెంట్కి. అంటే రెంట్ ఇవ్వడం ఉండదు, ఆరు లక్షల యాభై వేలు వచ్చే ఇంట్రెస్ట్ ఎంత అయితే వస్తే వాళ్ళకి అదే ఇంట్రెస్ట్ కింద రెంట్ కింద ఒప్పందంగా రాసుకున్నారు. అయితే రెండు వేల ఇరవై రెండులో వచ్చేటప్పటికి ఆ హౌస్ మీద హెచ్డిఎఫ్సి వాళ్ళు వైజాగ్ వాళ్ళ మీద లోన్ ఉంది. ఆ లోన్ తీరిస్తే వీళ్ళకి అమ్ముకోవడానికి ఉంటుందని ఒక కోటి పది లక్షలు లోను మార్టిగేజ్ లోను కట్టేసి మళ్ళీ అప్పుడు అగ్రిమెంట్ రాశారు.
మరి అందరికీ తెలిసిందే, కాశీబుగ్గలో పోలీస్ స్టేషన్ పరిధిలో ఆరు ఆరో తారీఖున సుమారు తొమ్మిది గంటల సమయంలో కొంతమంది వ్యక్తులు వచ్చి ఇక్కడ వైశ్యరాజు లక్ష్మీనారాయణ రాజు అతన్ని కిడ్నాప్ చేసుకొని తీసుకెళ్ళిపోవడం జరిగింది. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళ వైఫ్ ముందు కంప్లైంట్ పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళుగా కంప్లైంట్ చేస్తే అతని ఫోన్ నెంబర్ అది తీసుకొని కాంటాక్ట్ చేస్తే ఆ తర్వాత అతన్ని ఆమదాల వలస వరకు తీసుకెళ్ళి తిరిగి నర్సంపేటలో వదిలిపెట్టడం జరిగింది. అయితే ఈ కేసుకి కారణాలు ఏంటంటే, ఒక పుట్నూరు వేణుగోపాలరావు అన్న అతను ఈ కంప్లైంట్ తాలూకు హౌస్ ఆమదాల వలసలో ఉన్నటువంటి హౌస్ని రెండు వేల పంతొమ్మిదిలో ఆరు లక్షల యాభై వేలు పెట్టి అగ్రిమెంట్ చేసుకున్నారు రెంట్కి. అంటే రెంట్ కూడా ఉండదు, ఆరు లక్షల యాభై వేలు వచ్చే ఇంట్రెస్ట్ ఎంత అయితే వస్తే వాళ్ళకి అదే ఇంట్రెస్ట్ కింద రెంట్ కింద ఒప్పందంగా రాసుకున్నారు. అయితే రెండు వేల ఇరవై రెండులో వచ్చేటప్పటికి ఆ హౌస్ మీద హెచ్డిఎఫ్సి వాళ్ళు, వైజాగ్ వాళ్ళ మీద లోన్ ఉంది. ఆ లోన్ తీరిస్తే వీళ్ళకి అమ్ముకోవడానికి ఉంటుందని ఒక కోటి పది లక్షలు లోను, మార్టిగేజ్ లోను కట్టేసి మళ్ళీ అప్పుడు అగ్రిమెంట్ రాశారు. రూపాయిన్నర ఇంట్రెస్ట్ ఇవ్వడానికి, తర్వాత ఏంటంటే దానికి ఒక టైం పీరియడ్ పెట్టుకున్నారు. పది సంవత్సరాలంతా ఆ లోపల క్లియర్ చేయడానికి, అంటే half of the house half of the house registration చేయడానికి ఆ అగ్రిమెంట్లో రాసుకున్నారు. అయితే ఈ రెండు వేల పంతొమ్మిదిలో రాసినటువంటి అగ్రిమెంటు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు టెన్ ఇయర్స్కి రాసుకున్నారు. అగ్రిమెంట్ అవ్వకముందే కొన్ని ప్రెజర్స్ ఎవరైతే ముద్దాయి ఉన్నారో ఈ పొట్నూరు వేణుగోపాలరావు మీద ప్రెజర్స్, ఆయన ఎక్కడెక్కడ అప్పు చేశాడు, ప్రెజర్స్ ఉంటే డబ్బులన్నీ ఇచ్చేయండి లేకపోతే నాకు అమ్మండి అని పెట్టుకున్నారు. డబ్బులు ఇవ్వడానికి టైము ఇంకా ఉంది కదా, అమ్మడం అనేది రేట్ అనేది తక్కువ వాళ్ళు చెప్తూ ఉండడం వల్ల ఈ ట్రాన్సాక్షన్లో చాలామంది పెద్దల దగ్గర వాళ్ళ దగ్గర కూర్చున్నారు. అది సెటిల్ కాకుండా ఫైనల్గా ఆరో తారీఖున తీసుకెళ్ళి కిడ్నాప్ చేశారు. ఇందులో భాగంగా ఏ వన్ అంటే ఎవరైతే అగ్రిమెంట్ పెట్టారో వేణుగోపాలరావు, అతను ఏం చేశాడంటే ఒక బొడ్డేపల్లి శ్రీనివాస్ అనేసి ఆయనకి అప్రోచ్ అయ్యాడు. వాడు కొద్ది యాక్టివ్ పర్సన్, కొద్ది బ్యాడ్ ఎలిమెంట్ లక్షణాలు ఉన్నాయి. ఆయన మీద ఆల్రెడీ ఆమదాల వలసలో నాలుగు హత్య కేసులు ఉన్నాయి కూడా. అతన్ని అప్రోచ్ అయ్యి ఒక ముప్పై లక్షలకి ఈ ఎవరైతే కంప్లైంట్ ఉన్నారో ఆయన ముప్పై లక్షలు చెక్కులు ఇచ్చాడు. ఆయన కూడా ఈయన వెంట పెట్టుకుని వచ్చి ఆ చెక్కులకి డబ్బులు ఇవ్వమని ప్రెజర్ చేయడం మొదలుపెట్టారు. ఈ ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళు తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్ళి బెదిరించి రిజిస్ట్రేషన్ ఏదో చేయించుకోవడానికని తీసుకుని వెళ్ళడం జరిగింది. మీన్ వైల్ పోలీసులు కంప్లైంట్ రావడం, పోలీసులు అలర్ట్ చేయడం, వారిని నర్సన్నపేటలో విడిచిపెట్టడం అనేది జరిగింది. వాళ్ళ కంప్లైంట్ లక్ష్మీనారాయణ. ఆ తర్వాత పోలీసులు ఎంక్వైరీ చేసి చేస్తే అందరూ అబ్స్కాండింగ్ అయిపోయినారు. ఈరోజు నిన్న సాయంత్రం ఆరు గంటలకి ఏ వన్ అయినటువంటి వేణుగోపాలరావుని, తర్వాత ఆ రోజు పార్టిసిపేట్ చేసినటువంటి తాతారావు అలమండ తాతారావు, కొట్నూరు జీవనం, వీళ్ళిద్దరూ ఏ టూ శ్రీనివాసరావు తాలూకు ఫ్రెండ్స్. వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు కోర్టులో పెడతారు. ఇంకా ఇందులో పార్టిసిపేట్ చేసినటువంటి బొడ్డేపల్లి శ్రీనివాసరావుని, అలాగే రమేష్ అని ఒక అతను, గణేష్ అని ఒక అతను, ఒక కారు డ్రైవర్, ఇంకా నలుగురిని అరెస్ట్ చేయబడుతుంది. రెండు కార్లలో వచ్చారు. రెండు కార్లు సీ సీజ్ చేయవలసినటువంటి ఉన్నది. సో ఈ ఇందులో డిఎస్పీ గారు, ఇన్ఛార్జ్ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో సిఐ గారు, ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది పట్టుకున్నారు. మిగతా వాళ్ళు కూడా త్వరలో అరెస్ట్ చేస్తారు.
బాధితుడు బాధితుడు ఆ రోజు ఎనిమిది మంది అని చెప్పారు సార్.
ఎనిమిది మంది కాదు, లేదు, కిడ్నాప్లో పార్టిసిపేట్ చేసింది ఏడుగురు, ఇంక్లూడింగ్ డ్రైవర్.
కిడ్నాప్లో ఎనిమిది మంది పార్టిసిపేట్ చేశారు సార్. కార్ డ్రైవర్ పేరు సార్? కార్ డ్రైవర్ పేరు సార్?
పేరు రాలేదు మరి. వాళ్ళ ఆ శ్రీని అరెస్ట్ చేసినప్పుడే, ఏ టూ శ్రీని అరెస్ట్ చేసినప్పుడు ఆ డ్రైవరు ఆ